సత్యసాయి జిల్లా కదిరి వైసీపీ సమన్వయకర్త మక్బుల్ అహ్మద్ ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కదిరిలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి భారీగా వైసీపీ నేతలు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అనేక ఇబ్బందులకు గురి చేస్తోందని మక్బుల్ అహ్మద్ వివరించారు. ఈ కార్యక్రమంలో తలుపుల మండల కన్వీనర్ డీకే బాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేట్ ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దారుణం. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన నుంచి ఈ రోజు వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని రావడం కాకుండా దాదాపు ఈ రోజు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో అరవై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాలు లీజుకి ఇవ్వడం వల్ల లక్ష కోట్లు దోపిడీ జరుగుతూ ఉంది. పదిహేడు మెడికల్ కాలేజీలో దాదాపు ఈ పొద్దు ఇందిరమ్మలో కూడా ఐదు వేల రూపాయలు బాడిక్కిరు. ప్రతి మెడికల్ కాలేజీను ప్రతి నెలకు ఐదు వేల రూపాయలు బాడిగతో పదిహేడు మెడికల్ కాలేజీ ఎనభై ఐదు వేలు బాడిగతో మొత్తం రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు గంపగుత్తుగా ప్రైవేట్ వాళ్ళకి అప్పగించ అప్పగించడం జరిగింది. దీంట్లో దరిదాపు ఇరవై ఐదు వేల కోట్ల అవినీతి జరిగి ఉంది. ఎందుకంటే పదిహేడు మెడికల్ కాలేజ్ రావడం వల్ల ఈరోజు ప్రతి పేదవానికి కూడా ప్రభుత్వ దవాఖానాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వైద్యం అందే పరిస్థితి నుంచి ఈరోజు ప్రైవేట్ పరంగా మారిందంటే మొత్తం పేదవాడిని నడ్డించడానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తూ నూటికి నూరు శాతం ప్రైవేటు మెడికల్ కాలేజీలు ఎట్లా తిరిగి ప్రభుత్వ పరంతోనే నడపాలి. ఒకవేళ నడపకుండా ఏదైనా ఇబ్బందికరమైన చేస్తే మా అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మళ్ళీ పేదవాళ్ళకి చెందే విధంగా ప్రైవేట్ కాలేజీలు మళ్ళీ వెనక్కి తీసుకుంటామని చెప్పి.
పదిహేడు మెడికల్ కాలేజీలు దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా చేయని ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చిన నాయకుడు ఎవరన్నా ఈ రాష్ట్రంలో దేశంలో ఉండా అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. ఎందుకంటే గత పాలకులందరూ కూడా చూశారు, ఏదైనా ఒక్క మెడికల్ కాలేజీలు కట్టాలంటే.